Hello viewers, welcome to Lavanya Randoms. ఇవాళ మనం వచ్చేసాము చందన బ్రదర్స్ కండి. ఫస్ట్ టైం ఇక్కడ నుంచి చేస్తున్నాము. గోల్డ్ అండ్ అలాగే శారీస్కి సంబంధించి మీకు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం. ఇకపై రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇవి ధర్మవరం పట్టు, కంచి పట్టు, సెమీ కంచి పట్టు, కాటన్స్ అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు జస్ట్ ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ కనుక స్పేర్ చేస్తే సో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, పెద్ద షాప్ కాబట్టి మీకు అన్ని వెరైటీస్ ఒకటే చోట దొరికేటువంటిది. మిస్ చేసుకోకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ స్క్రీన్ మీద నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను, సో మీరు దాని ద్వారా ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. లేదా కేపీహెచ్పీలోనే ఉంటుంది షాప్, విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు.
నమస్తే అండి, మా చ- చంద్ర బ్రదర్స్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు. మనకి ఇప్పుడు కా- స- సమ్మర్ వచ్చింది కదా, ఇప్పుడు ఈ కాటన్ శారీస్ అవి చాలా రేట్ తక్కువగా అవైలబుల్గా ఉన్నాయి. అన్ని రకాలు వచ్చాయి. ఇప్పుడు ఇప్పుడు మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూద్దాం. ఈ శారీ వచ్చి దీని కాస్టు ఆరు వందల ముప్పై ఎనిమిది రూపాయలు. మనకి ఇందులో మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంది. క్యాష్ బ్యాక్ ఆఫర్ వచ్చి ఫైవ్ సిక్స్టీ ఎయిట్. దీనిలో కలర్స్ అవి అవైలబుల్గా ఉన్నాయండి. శారీ డిజైన్ మేడం గారు మొత్తం పళ్ళు, బ్లౌజ్. ఈ డిజైన్లో కలర్స్ అండి. ఈ డిజైన్లో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వేరే డిజైన్ చూద్దాం. మనకి ఈ శారీ కాస్ట్ వచ్చి మనకి ఆరు వందల ముప్పై ఎనిమిది అండి. క్యాష్ బ్యాక్ వచ్చి five sixty eight. Sari all out design మొత్తం కంప్లీటు.
ఏనుగు డిజైన్,
ఇది కాటన్ అండి, pure cotton.
running Blouse with border.
మనకి
దాంట్లో వన్ మోర్ కలర్స్,
మనకి ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ వచ్చాయండి.
orange, green,
ఇది బెనారస్ పట్టు అండి. ఇది మొత్తం శారీ అంతా కూడా మనకి ఫ్రంట్ వచ్చే డిజైన్ ఇది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఇందులో మనకి కలర్స్ చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఇప్పుడు ఫైవ్ కలర్స్ చూపిస్తాను.
one more green, orange,
ఈ శారీ కాస్ట్ వచ్చి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలండి. మనకి క్యాష్ బ్యాక్ వచ్చి పదిహేను వందల అరవై ఏడు రూపాయలకి మనకి శారీ అవైలబుల్గా ఉంది. ఇది ధర్మవరం పట్టు అండి. శారీ వచ్చి మొత్తం ఆల్ ఓవర్ మొత్తం కంప్లీట్ టిష్యూ తోటి, ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఈ శారీ కాస్ట్ వచ్చి రెండు వేల ఏడు వందల పద్దెనిమిది రూపాయలు. మనకి cash back cash back offer వచ్చి ఇరవై రెండు యాభై ఆరుకి మనకి శారీ అందుబాటులో ఉంది. ఇందులో కలర్స్ మనకి ఒక ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కంచి పాడియా అండి, లేటెస్ట్ వెరైటీ. ఇప్పుడు శారీ అంతా కూడా కంప్లీట్ టిష్యూ తోటి all over D ఆల్ ఓవర్ డిజైన్ తోటి శారీ అంతా కంప్లీట్ డిజైన్ వస్తుంది.
Sari అంతా ఇట్లా వస్తుంది విత్ బోర్డర్,
బార్డర్ బార్డరు, పళ్ళు
పళ్ళు,
అండ్ బ్లౌజ్.
బ్లౌజ్ చిన్న చిన్న బుటీస్తో వచ్చింది. దీంట్లోనే కలర్స్ ఉన్నాయి ఇంకా.
దీనిలో కలర్స్ ఉన్నాయండి.
గ్రీన్,
గ్రే కలర్
కాగ్ అండ్
రెండు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయలు శారీ కాస్ట్. మనకి ఇందులో క్యాష్ బ్యాక్ ఆఫర్ పోను రెండు వేల మూడు వందల అరవై నాలుగు. ఇది ధర్మవరం పట్టు అండి. ఇది ప్యూర్ మాట.
శారీ మొత్తం
శారీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ తోటి చిన్న బార్డర్ తోటి శారీ ఉంటుంది, స్మాల్ బార్డరు.
small
ఇది పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి చిన్న బార్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి ఆరు వేల ఎనిమిది వందల పద్దెనిమిది రూపాయలండి. మనకి ఇప్పుడు క్యాష్ బ్యాక్ ఆఫర్ వచ్చి ఫైవ్ సిక్స్ ఫైవ్ సెవెన్కే అందుబాటులో ఉంది. దీనిలో మనకి కలర్స్ చూద్దామండి.
colours green, blue, yellow, mustard yellow, super.
Green, blue, yellow, mustard, ఇంకా చాలా colours అందుబాటులో ఉంటాయి. శారీ అంతా కూడా గ్యాప్ బార్డర్ తోటి ఇప్పుడు మనకి ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది. ఇది శారీ అంతా చిన్న చిన్న బుటీ వస్తుంది. ఇది పళ్ళు, blouse, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి గ్యాప్ బార్డర్ తోటి
Blouse plain వచ్చింది.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
ఇందులో మనకి ఉన్న కలర్ చూపిస్తున్నా. Blue,
blue,
red,
red,
yellow, ఇంకా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ కాస్ట్ వచ్చి ఏడు వేల ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు. క్యాష్ బ్యాక్ ఆఫర్ తోటి six four three nine. Sari complete మొత్తం శారీ అంతా కంప్లీట్ డిజైన్, జరీ డిజైన్ వస్తుంది. టిష్యూ మాట మొత్తం అంతా కూడా కంప్లీట్ టిష్యూ. బార్డర్ కూడా మీడియం బార్డర్లో వస్తుంది. ఇది పళ్ళు,
బ్లౌజ్ వచ్చేసేసి
blouse design blouse, self design blouse. దీని కాస్ట్ వచ్చి తొమ్మిది వేల మూడు వందల పద్దెనిమిది రూపాయలు. క్యాష్ బ్యాక్ ఆఫర్ తోటి డబల్ సెవెన్ త్రీ ఫోర్. ఇందులో ఉన్న చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
దీంట్లోని కలర్స్
కొన్ని కలర్స్ చూద్దాం.
White and red
ఇది దేవగిరి పట్టు అండి. ఇప్పుడు కొత్తగా మనకి లేటెస్ట్గా వస్తుంది. శారీ మొత్తం కంప్లీట్ కూడా లైట్ వెయిట్. ఇది ఎనీ టైం అందరూ కూడా ఎప్పుడు కట్టుకోవచ్చు. ఇది ఫంక్షన్లకి, అన్ని ఫంక్షన్లకు కూడా బాగా పనిచేస్తుంది. శారీ మొత్తం కంప్లీట్ చిన్న బుట్టి ఇది. ఇది పళ్ళు, బార్డర్ వచ్చి medium border వస్తుంది.
border
బ్లౌజ్.
with plain hands border.
దీనిలో మనకి ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను మీకు.
Green,
Blue,
navy blue and red.
red. ఇంకా మనకి చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు. క్యాష్ బ్యాక్ వచ్చి eight thousand one fifty two.